Jim Corbett national park భారతదేశపు తొలి జాతీయ పార్క్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఈ పార్క్కు ప్రఖ్యాత వేటగాడు, రచయిత జిమ్ కార్బెట్ పేరు పెట్టారు. ఎడ్వర్డ్ జేమ్స్ కార్బెట్ భారతదేశంలో జన్మించిన ఐర్లండు సంతతి వాడైన ప్రముఖ రచయిత, వేటగాడు, జంతు సంరక్షకుడు అయిన అధికారి. భారతదేశంలోని జాతీయ వనం, రక్షిత ప్రాంతం అయిన కార్బెట్ నేషనల్ పార్క్కు ఈయన పేరు పెట్టడం జరిగింది. ఈ పార్క్ రాయల్ బెంగాల్ పులులకు, అనేక ఇతర జంతువులకు నిలయంగా ఉండి, పర్యాటకులకు అటవీ సఫారీలకు ప్రసిద్ధి చెందింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని నైనిటాల్ జిల్లాలో ఉంది. భారతదేశంలోనే పులి సంరక్షణ కార్యక్రమాలు ప్రారంభించిన తొలి ప్రదేశాలలో ఇది ఒకటి. ఇక్కడ రాయల్ బెంగాల్ పులులతో పాటు ఏనుగులు, వివిధ పక్షులకు నిలయం.